మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 30 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి ఉదయం 7:06 వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. మంగళవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మానసయోగం ఉంటుంది. ఈ మానసయోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మానసయోగం వల్ల ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి, పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మీనరాశిలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అంటే ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటి వ్యవహారాలకు సంబంధించి ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి బలం బాగుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త కొత్త ప్రణాళికలు రచించుకోవటానికి బలం బాగుంది. అలాగే అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు అద్భుతంగా యోగిస్తాయి. సోదర సోదరీమణులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి, సోదర సోదరీమణులతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కుజుడి మిత్రక్షేత్ర స్థితి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మేషరాశిలో కుజుడి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ప్రమోషన్ల కోసం పై అధికారులతో చర్చలు చేయడానికి బలం బాగుంది. రాజకీయాల పదవి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పిత్రార్జిత ఆస్తిపాస్తుల పరంగా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే ఈరోజు యోగం బాగుంది. రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ బాగుంది కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మంగళవారం అయినప్పటికీ కూడా అవి విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. మంగళవారం అయినా కూడా నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే ఇవి చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి, పై చదువుల కోచింగులు తీసుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం మంచిది. అలాగే వేద విద్యలు నేర్చుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి ఉత్తరాషాఢ నక్షత్రం మంచిది. మంగళవారం ధరించకూడదు. అత్యవసరమైతే నక్షత్ర బలాన్ని బట్టి నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించవచ్చు. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది.
కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలిగే యోగం ఉంది. కాబట్టి సంఘంలో మంచి పనులు నిర్వహించడం ద్వారా మంచి పేరు ప్రతిష్టలు పొందే యోగాలు ఈరోజు మేషరాశి వాళ్ళకి బాగా కనిపిస్తున్నాయి. సంఘంలో అందరూ కూడా మేషరాశి వాళ్ళ మాటకి విలువ, గౌరవం ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కొద్దిగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేయాలి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణం చేయాలి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఎక్కువగా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అభివృద్ధి పరంగా కొంత ఆలస్యం ఎదురవుతూ ఉంటుంది. సహనంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే మనస్తాపం కొన్ని విషయాల్లో కలుగుతూ ఉంటుంది. ఆ మనస్తాపాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు పూర్తి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా సింహరాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాలలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. విశేషమైన ధనలాభం ఉంది. వృత్తిపరంగా ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా ధనపరంగా లాభం కలిసి వచ్చే సూచనలు ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. పనిచేసే చోటు విడిచిపెట్టి దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన అవసరం ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాల వల్ల కూడా లాభాలనే పొందుతారు.
తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. మనస్సు అనేది చంచలంగా ఉంటుంది. చంచలమైన మనస్సు నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి మకర రాశి వాళ్ళు వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. అలాగే ధన నష్టం కనిపిస్తుంది కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది. అంటే అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. రావాల్సిన డబ్బులు రావటం, అప్పులు తీరటం, ఇలా ప్రత్యేకమైనటువంటి మంచి పనులు నిర్వహించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కుంభరాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటూ ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఏదో ఒక విధంగా అదృష్టం కలిసొచ్చి మనోవిచారం అనేది తగ్గిపోతుంది కాబట్టి మనోవిచారం ఉన్నప్పుడు మాత్రం దాన్ని అదుపులో పెట్టుకుంటే మీనరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. 12 రాశుల వాళ్ళకి ఈరోజు విశేషంగా అదృష్టం కలిసి రావాలంటే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం శరవణ భవాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రధానంగా ఈరోజు మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో హోరాకాలం ఉంటుంది. ఈ హోరాకాలాన్ని బట్టి సర్జరీలు చేయించుకోవటానికి మంగళవారం కుజహోర చాలా మంచిది. అలాగే మంగళవారం కుజహోర ఉన్న సమయంలో ప్రధానంగా కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి అనుకూలం. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి వినియోగించుకోవటానికి కూడా మంగళవారం కుజహోర విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎలక్ట్రికల్ పనులు నిర్వహించడానికి కూడా మంగళవారం కుజహోర చాలా అనుకూలం. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే చాలా వరకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.